హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి mirchibajji అండి. చాలా టేస్టీగా సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చెప్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. mirchibajji అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా mirchibajji ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. ఒక గిన్నె తీసుకుని ఒక స్టైనర్ కానీ జల్లెడ కానీ తీసుకుని ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకుని జల్లించుకోండి. ఇలా నేనైతే కొంచెం కొంచెం శనగపిండి వేసుకుంటూ జల్లించుకుంటున్నానండి. పిండిలో ఏమైనా ఉండలు ఉంటే ఈ జల్లిట్లో ఉండిపోయి చక్కగా పిండి అంతా మనకి గిన్నెలోకి అయితే పడిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకుని ఈ విధంగా జల్లించుకోండి. బియ్యం పిండి అనేది వేసుకోవడం వల్ల మనకి mirchibajji కొంచెం క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఈ పిండిలో ఒక హాఫ్ టీ స్పూన్ వాము ఈ విధంగా చేత్తో నలుపుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక half teaspoon salt, half teaspoon కారం, చిటికెడు వంట సోడా, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని పిండి అంతా బాగా కలిసేటట్టు స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకోండి ఈ విధంగానే. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో నేను ఫస్ట్ బజ్జీలు వేపుతానికి ఆయిల్ అనేది స్టవ్ పై పెట్టుకున్నానండి. అందులోంచి ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ ఒక స్టైనర్తో కానీ గరిటతో కానీ పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. పిండిలో అని ఉండలు అనేవి లేకుండా ఈ విధంగా కలుపుకోండి. వాటర్ అనేది ఒకేసారి వేసేస్తే మనకి జారుడు కింద అయిపోతుందండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ పిండిలో ఉండలు అనేవి లేకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. అలాగే పిండి మనకి భారీ గట్టిగా కూడా ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. కావాలంటే మీకు ఇక్కడ చెక్ చేసి చూపిస్తున్నాను. మీ వేలు ఒకటి పిండిలో ముంచి ఈ విధంగా చెక్ చేసుకోండి. మనకి వేళ్ళు అనేది పిండిలో పూర్తిగా మునిగి అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టఫింగ్ కోసం మిశ్రమం అయితే తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక 2 టీ స్పూన్లు శనగపిండి, ఒక half teaspoon salt, half teaspoon వాము, హాఫ్ లెమన్ చెక్క వేసుకుని ఈ విధంగా పిండుకున్నాక ఒకసారి స్పూన్తో ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్లు వాటర్ కూడా వేసుకుని పిండి అంతా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇది స్టఫింగ్ కోసం అండి. ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకుంటే మనకు బజ్జీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఇదే విధంగా చేస్తాను. చాలామంది చింతపండు గుజ్జుతో కూడా పెడతారండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు మిర్చి బజ్జీ కోసం మార్కెట్లో బజ్జీ కోసం మిర్చీలు అయితే అమ్ముతారండి, అవి అయితే తీసుకున్నాను. ఇవి మనకి కారం అని కొంచెం తక్కువగానే ఉంటాయండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడుక్కుని కొంచెం ఆరాక ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుని చివర్లని ముందరే కట్ చేసుకోండి, చెప్పడం మర్చిపోయాను. ఆ తర్వాత ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుని కావాలంటే సీడ్స్ ఈ విధంగా తీసేసుకోండి. నేను బజ్జీ మిర్చి తీసుకున్నాను కాబట్టి సీడ్స్ అయితే తీసుకుంటలేదు. మిర్చి బజ్జీ ఎప్పుడైనా సరే స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీరు నార్మల్ మిర్చితో కూడా వేసుకోవచ్చండి ఇదే విధంగా. ఇవి సైడ్స్ కట్ చేసాం కదండి చివర్లో, అవి కూడా వేస్ట్ అవ్వండి. లాస్ట్లో పిండిలో వేసుకుని పకోడీ టైప్లో వేసేసుకోవడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి.
ఇప్పుడు కట్ చేసుకున్న ఈ మిర్చిలోకి ముందుగా కలుపుకున్న ఈ స్టఫ్ అయితే ఉంది కదండి, ఇలా స్పూన్తో తీసుకుని ఈ విధంగా స్టఫ్ చేసుకోండి బజ్జీలోకి. ఇలా స్పూన్తో ఈ విధంగా అనుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా మిగతా మిర్చికి కూడా ఇదే విధంగా స్టఫింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకుని పిండిని ఒకసారి ఈ విధంగా చేత్తో అయితే బాగా కలుపుకోవాలండి. పిండి అనేది కనుక ఇక్కడ కొంచెం గట్టిపడితే లైట్గా వాటర్ అనేది వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి పిండి అనేది. ఇప్పుడు నాట్లు పెట్టుకున్న మిర్చి అయితే ఉంది కదండి స్టఫింగ్ చేసుకున్నవి, ఆ మిర్చిని ఈ విధంగా పిండిలో ముంచుకుని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. మంటను మట్టికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు మిర్చి కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇదే విధంగా మిగతా మిర్చిలను కూడా ఇదే విధంగా పిండిలో ముంచుకుని బజ్జీల కింద వేసేసుకోండి. మీరు బజ్జీలు వేసినప్పుడు మటుకు ఒకటి బాగా గుర్తుపెట్టుకొని మనం కట్ చేసాం చూడండి, అక్కడ ఈ విధంగా వేలుతో ఇలా పట్టుకుని అప్పుడు పిండిలో ముంచుకుని వేసుకోండి. అప్పుడే మనకి లోపల వరకు పిండి చక్కగా వెళ్ళి అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ విధంగా పట్టుకుని బజ్జీలు అనేవి వేసుకోవడం వల్ల. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బజ్జీలను అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై అవుతే చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేస్తే పైన ఫ్రై అయ్యి లోపల ఉన్న మిర్చి అయితే ఫ్రై అవ్వదండి. అలా కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, చక్కగా బజ్జీలు అయితే ఫ్రై అవుతాయండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక స్టైనర్తో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా స్టఫ్ చేసిన మిర్చిని కూడా పిండిలో ఇలాగే ముంచుకుని బజ్జీల కింద అయితే వేసేసుకోండి. కాకపోతే బజ్జీలు తీసాక ఒక నిమిషం ఆయిల్ అయితే ఫ్రై అదే కాగనివ్వండి. కాగాక ఈ విధంగా బజ్జీలు అయితే వేసుకోండి. ఇవి కూడా ఇదే విధంగా అటు ఇటు కదుపుతూ అయితే ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నోరు ఊరించే మిర్చి బజ్జీ అయితే రెడీ అండి. ఈ మిర్చి బజ్జీ మరింత టేస్ట్ రావాలంటే నేను చెప్పే విధంగా మధ్యలో ఇలా స్టఫింగ్ పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నేను 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం, ఒక లెమన్ పిండుకుని కలుపుకుని పక్కకు పెట్టుకున్నానండి. అలాగే ఒక ఆనియన్ ఇలా ముక్కల కింద కట్ చేసుకుని కూడా పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బజ్జీని తీసుకుని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుని ఇప్పుడు ఈ ఆనియన్స్ ముక్కల్ని ఈ విధంగా మిర్చిలో అయితే పెట్టుకోండి. ఇలా బజ్జీలో పెట్టుకున్నాక పైన నేను ముందుగానే రెడీ చేసుకున్నాను కదండి, సాల్టు, కారం, ఒక లెమన్ పిండుకుని విధంగా కలుపుకున్న ఆనియన్స్ పైన ఈ విధంగా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు మిర్చి బజ్జీ